సో ఈ Self Preparation అనేది చూసామండి, ఇయర్స్ టుగెదర్ నుండి ఎగ్జామ్ ముందు Self Preparation అంటూ చేస్తారు. ఇది బోర్డ్ ఎగ్జామ్కి కొంచెం వరకు పనిచేసినా కూడా జేఈ లాంటి ఎగ్జామినేషన్కి అసలు పనిచేయదు. సో 100% గ్యారంటీతో చెప్పగలను, ఇంట్లో కూర్చొని Self Preparation చేస్తే కనుక ఎటువంటి సీటు మీకు రాదు. మీరు ఏ కోచింగ్ సెంటర్లోనో లేదంటే ఏ కాలేజ్లోనో మీరు జాయిన్ అయ్యారో అక్కడికి వెళ్ళడం, అక్కడ ఎగ్జామ్స్ రాయడం, అక్కడ స్టడీ అవర్స్ని సీరియస్గా తీసుకోవడం, మళ్ళీ ఇంటికి రావడం, మళ్ళీ ఒక ప్రణాళికాబద్ధంగా చదువుకోవడం, ఇది ఉన్నప్పుడే మీకు సక్సెస్ అంటూ వస్తుంది. సొంత పైత్యం ఏ రోజు కూడా పనిచేయదు అస్సలు. ఇటువంటి జేఈ ఎగ్జామ్స్లో మాత్రం 100% గ్యారంటీగా it will be suicidal or detrimental to your preparation. కంప్లీట్గా ఇన్ని రోజులు పడ్డ కష్టం కూడా వృధా అవుతుంది. కనుక మీరు ఏ కాలేజ్లో ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు మళ్ళీ కాలేజ్కి వెళ్ళి ప్రిపేర్ అవ్వడం. దీనికి ఆస్కారం ఒకటి ఏంటి అంటే, పేరెంట్ కనుక వాళ్ళ ఉద్యోగం సద్యోగం అన్నీ మానేసి if is knowledgeable పక్కన కూర్చొని సలహాలు ఇచ్చి కూర్చోవడం కాదు, పక్కన కూర్చొని మానిటర్ చేస్తూ ఆ ప్రణాళికాబద్ధంగా చెక్ చేస్తున్నాడు అని అంటే then probably you may think of it, but that will add stress, immense stress both to parent as well as to the child. అందుకని ఉత్తమమైన మార్గం ఏంటంటే రెగ్యులర్గా కాలేజ్కి వెళ్తూ అక్కడ ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అవుతూ, అక్కడ మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే talk to the management or talk to the teachers. Sir నాకు ఈ చాప్టర్ నేను వద్దనుకుంటున్నాను, మీరు చెప్తున్నారు కనుక నేను పక్కన కూర్చొని చదువుకుంటాను. Every teacher will be okay with it. So అటువంటి కస్టమైజేషన్స్ ఏమైనా ఉంటే seek the help of the teacher. ఎప్పుడన్నా గైడెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి, ఒక కోచ్ మీ పక్కన ఉండాలి ఇటువంటిది high intense and high pressure సిచ్యువేషన్స్లలో. కనుక ఖచ్చితంగా మీరు కాలేజ్కి వెళ్తూనే ప్రిపేర్ అవ్వాలి. ఆన్లైన్ రిసోర్సెస్ని నమ్ముకుంటే మాత్రం వేస్ట్ అయిపోతుంది.